Welcome to LR news. Medak జిల్లా టేక్మాల్ మండలం కూసంగి గ్రామంలో ఎలక్షన్ చివరి రోజు భాగంగా కూసంగి గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని గ్రామంలోని అన్ని వార్డులు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సంగమేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ, 15 సంవత్సరాల నుండి పార్టీ కోసం పోరాడుతూ ఎన్ని సమస్యలు వచ్చినా అదరకుండా బెదరకుండా ఉంటూ పార్టీ కోసం ఎల్లవేళలా నేను కృషి చేస్తానని, గ్రామంలోని ప్రజలందరికీ ఈ ఒక్కసారి నాకు సర్పంచ్గా పోటీ చేస్తున్నాను కావున ఈ ఒక్కసారి నాకు ఈ సదవకాశం ఇస్తారని కోరుకుంటూ ప్రజల నాయకుడిగా పనిచేస్తూ ప్రజలకు నేను ఎల్లవేళలా అండదండగా ఉంటాను అంటూ భరోసా ఇస్తూ గ్రామంలోని కులమత భేదాలు లేకుండా అందరం కూడా కలిసిమెలిసి ఉండాలని, అలాగే మన గ్రామాన్ని ఎంతో అభివృద్ధిగా తీర్చిదిద్దాలని కొనియాడారు. మంత్రి దామోదర రాజనరసింహకి కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా త్రిషక్కకు తమ్ముడిలా వారి ఆశీస్సులు నాపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నానని వ్యక్తం చేశారు. ప్రజల కోసమే పోరాడతాను, ప్రజల్లోనే ఉంటాను అంటూ ధీమా వ్యక్తం చేశారు.
చెప్పాలి, అది నాకు చెప్పాలి. ఇక నేనే ఉంటా, మీరు గానే ఉండాలి, యువత ఆనే ఉండాలి, చదువుకున్నాడు ఆనే ఉండాలి, యువతకు స్వేచ్ఛ ఉండదు, కులాలకు స్వేచ్ఛ ఉండదు, మతాలకు స్వేచ్ఛ ఉండదు. నేను గొప్పగా చెప్తున్నాను. ఏం చేసినండి? ఏం చేయరు? యువజన సంఘాల ఆధ్వర్యంలో కూడా ఆనాటి నుంచి కూడా మేము సేవ చేసాం. ఇలా బతుకమ్మ దగ్గర బాక్సులు గెలిచినాక పెట్టినామేమో, మేము గెలవనప్పుడే ప్రతిపక్షం ఉన్నప్పుడే బతుకమ్మ దగ్గర మేము బాక్సులు పెట్టిన చరిత్ర మాది. గొప్ప ప్రలోభాలు చెప్తూ, గొప్ప ప్రగాఢాలు చెప్తూ, గొప్ప వక్తలా ఈరోజు వ్యవహరిస్తూ నేనే రాజు నేనే మంత్రి అనే విధంగా ఇలా ఫీల్ అవుతున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయాలి మనందరం కూడా. ఇది ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేటువంటి హక్కు ఉంది. అలాంటి హక్కులను కలరాస్తూ ఈరోజు మీరు విచిత్రమైన రీతిలో ప్రచారం కోరుతూ ఎందుకు ఎక్కడ పోయింది పరిస్థితి? అసలు సర్పంచ్ అభ్యర్థి ఎవరో ఎవరికైనా తెలుసా? కనీసం సర్పంచ్ అభ్యర్థి ఎవరో తెలియని పరిస్థితుల్లో గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిని కూడా మీరు ప్రజలకు తెలిస్తే సంతోషంగా ఉంటది. పాపం అమ్మ మా తల్లి లాంటిది ఆమె అగౌరవపరిచాన ఉద్దేశం నాది కాదు, ఆమె మా తల్లి లాంటిది, ఆమె ఎల్లప్పుడూ గౌరవిస్తాం. కాబట్టి మీరు గొప్ప ప్రలోభాలు చెప్పడం కాదు, దయచేసి మీరు చేసిన చాలు. పెద్ద మనిషిలాగా వెనకాల నడిపిస్తుంటే నడిపించండి. ఉట్టిగా నేను అది చేసినా నాకు మళ్ళీ ఇవ్వండి, నేను అది చేస్తా నాకు మళ్ళీ ఇవ్వండి, ఇది ఇల్లు ఉంటావు రేపు మళ్ళీ పోతావు, అది తెలియదు అందరికీ.
తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా మా ప్రియతమ యువ నాయకురాలు మా అక్క త్రిషమ్మ గారి యొక్క ప్రోత్సాహంతో వారి యొక్క ఆదేశాలతో ఈరోజు కుసంగి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా మనం పోటీలో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కుసంగి గ్రామ ప్రజలకు, అదేవిధంగా నా అన్నలకు, తమ్ముళ్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అక్కా చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ఎన్నిక అనేది చాలా పారదర్శకంగా జరగాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు హక్కును వినియోగించి మనందరూ కూడా సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి సందర్భంగా తెలుపుతూ, ఈరోజు చివరి రోజు ప్రచారం సందర్భంగా గ్రామంలోని ప్రతి గడప గడపకు వెళ్ళడం జరిగింది. మా అక్కలు కానీ, మా అమ్మలు కానీ, మా అన్నలు కానీ, మా పెద్దలందరూ కూడా స్వాగతం పలుకుతూ వాళ్ళ యొక్క ప్రేమ ఆప్యాయత మాపై చూపించడం జరిగింది. ఈరోజు కుసంగి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సందర్భంగా మనం అందరం కూడా ఒక అభివృద్ధికి పట్టం కట్టాలి. మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక మార్పు అనేది తేవాలని ప్రజలు కూడా స్పష్టంగా ఉన్నారు. చాలా ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా, గత 15 సంవత్సరాలుగా పార్టీని భుజాలపై వేసుకొని పార్టీ జెండా మోసి ఎన్నో కష్టాలకు నష్టాలకు ఒడిదుడుకొని ఈరోజు ప్రజల మధ్యలో నిలిచి ఉన్నాం. ప్రజల యొక్క ప్రేమ, ప్రజల యొక్క ఆప్యాయతని ఈరోజు మాకు ఈ ధైర్యాన్ని ఇచ్చిందని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనం ఒకటి ఆలోచన చేయాలి. ఎందుకంటే మనం ఎవరిపైన విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. మనం చూసినట్టయితే మరి ఎందుకో ఈరోజు మన ప్రతిపక్షంలో గతంలో ఉన్నట్టు ఆపోజిషన్ వాళ్ళు కూడా చాలా భయపడే పరిస్థితి ఉంది. మన అర్ధరాత్రులు కూడా తిరుగుతూ భయభ్రాంతులకు గురి చేసి ఎట్లనన్నా చేసి ఓటు సంపాదించాలని ఒక దురుద్దేశంతో ఈరోజు తిరుగుతున్నారు. కాబట్టి ప్రజలందరికీ తెలుసు, చదువుకున్న యువకులు ఉన్నారు, మార్పు కావాలి. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా ఒకే కుటుంబం అధికారాలు అనుభవిస్తూ ఎంతోమందికి ఇబ్బందులు పెడుతూ కూడా చాలామందిని కులాల వారీగా మతాల వారీగా విడగొట్టి వాళ్ళ యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసము యువతను, అదేవిధంగా కొందరిని ఇష్టం వచ్చిన రీతిగా భయభ్రాంతులకు గురి చేస్తూ వీళ్ళు ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉన్నది. చూసినట్టయితే వాళ్ళందరూ కూడా స్పష్టమైన మార్పు రావాలి. గత 15 సంవత్సరాలుగా పార్టీని నమ్ముకొని కష్టం వచ్చినా నష్టం వచ్చినా అందరూ కూడా అందరితో కలిసి గ్రామ ప్రజలు పెద్దలు అందరితో కలిసి ఈరోజు మా ఉన్నారని చెప్పి ప్రజలందరూ కూడా గుర్తిస్తుర్రు. మా అమ్మలకు కూడా, మా అక్కలకు, మా అమ్మలకు, మా చెల్లెమ్మలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ మీరు అందరూ కూడా నా వెంట ఉండాలని చెప్పి మీ ఆశీస్సులు, మీ యొక్క ప్రేమ నాపై చూపించాలని చెప్పి ఈ యొక్క గ్రామానికి మీ అందరికీ కూడా సేవ చేసేటువంటి యొక్క అదృష్టాన్ని నాకు ప్రసాదించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మీరందరూ కూడా రేపు 11 తారీఖున జరగబోయే ఎలక్షన్లలో ప్రతి ఒక్కరు కూడా కత్తెర గుర్తుకు ఓటు వేయాలి. మనం మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుతో పాటు మాకున్నటువంటి మెంబర్లు కూడా ప్రతి మెంబర్ను కూడా 10 మంది మెంబర్లను కూడా గెలిపించి వారి యొక్క మీ యొక్క ప్రేమను, మీ యొక్క ఆశీస్సులు అందించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మనం అందరం కూడా గెలవబోతున్నాం. ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వబోతున్నారు. ఎక్కడ కూడా వెనుకడు వేయకుండా మీ అందరి మధ్యలో మీ అందరితో ఒక మాట ఇస్తున్నా, వచ్చే 5 సంవత్సరాలు కూడా ప్రతి ఒక్కరితోని ఏ విధంగా ఉన్నామో, ఒక అన్నతోనైతేనేమి, ఒక అన్నతోనైతేనేమి, ఒక అక్కతోనైతేనేమి, ఒక చెల్లెమ్మతోనైతేనేమి ఏ విధంగా ఉన్నామో అదే విధంగా ముందుకెళ్తామని గ్రామాభివృద్ధి కూడా స్పష్టమైన ప్రణాళిక ఇవాళ ప్రతి ఒక్కరితో కూడా కూర్చొని గ్రామ పెద్దలు, గ్రామ యువకులు అందరితో కూర్చొని కూడా ప్రతిష్టమైన ఒక నిర్ణయం తీసుకొని ఒక ప్రణాళికబద్ధంగా గ్రామ అభివృద్ధిని మార్పు చేసి గ్రామాభివృద్ధిని స్పష్టంగా చేస్తామని సందర్భంగా తెలుపుకుంటూ, మీరందరూ కూడా మరోసారి మార్పు 100% తేవాలి. ఒక కుటుంబం కూడా చూసినట్టయితే గత 15 సంవత్సరాలు కూడా వారే ఏదో విధంగా శాసించాలి, ఏదో విధంగా నేనే ఉండాలని చెప్పి ఒక దురహంకారంతో, ఎందుకంటే ఈరోజు ప్రజలకు అందరికీ తెలుసు, చాలా ఘోషాలు పడ్డారు. ఈరోజు అభివృద్ధి పేరుతో మాయమాటలు చెప్పి ఎన్ని అక్రమాలు చేసిరో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అందరూ కూడా ఎందుకు నాకెందుకులే పోనీ గ్రామం అని చెప్పి సందర్భంగా సైలెంట్గా ఉంటూ వస్తున్నాం. ఈరోజు సోదర భావంతో గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, ప్రతి ఒక్కరం కూడా కలిసి రావాలని, ఈ ఎన్నికనే ముగిసినా కూడా రేపు కొంత ప్రతి ఒక్కరం కూడా గ్రామంలో సోదర భావంతో అన్నదమ్ములు కలిసి ఉండాలని చెప్పి, కలిసి ఉండి కూడా మన గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకొని మనము సుభిక్షమైన పాలన, మంచి ప్రజలకు అవసరాలు తీర్చే విధంగా ఈ పరిపాలన కొనసాగిద్దామని మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకేసి, అదేవిధంగా నా ప్యానల్కేసి అందరిని గెలిపించవలసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున గ్రామ ప్రజల కృతజ్ఞతలు, నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. Thank you అందరు కూడా.